హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to Nenu Mee Naani. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి గౌరవం, నమ్మకం, ప్రేమ అనేవి భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కావు అనే అంశం మీద మాట్లాడబోతున్నాను. గౌరవం, నమ్మకం, ప్రేమ ఇవి ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు చాచి అడిగే భిక్షలు కావు. ఇవి మన ప్రవర్తన, మన స్వభావం, మనలోని నిజాయితీ వల్ల సహజంగా లభించేవి. గౌరవం మన పనులు, మాటలు, మనసు చూసి వస్తుంది. నమ్మకం మన నిజాయితీని నిరూపించే క్రమంలో పెరుగుతుంది. ప్రేమ మన హృదయం నుంచి వచ్చే శ్రద్ధ, కరుణ, సహనం వల్ల పుడుతుంది. వీటిని డబ్బుతోనూ వంచనతోనూ కొనలేము. ఇవి సంపాదించుకోవాలి. ప్రతిరోజు చిన్న చిన్న విషయాలలో మనం ఎలా ఉంటామనే దానిపై ఆధారపడి ఉంటుంది. గౌరవం అంటే కేవలం వయస్సు లేదా పదవితో వచ్చేది కాదు. పదవితో వచ్చే గౌరవం ఆ పదవిలో ఉన్నంత వరకే ఉంటుంది. గౌరవం అనేది మన ప్రవర్తనతో, మన మాటలతో, మన నిజాయితీతో రావాలి. ఒక వ్యక్తి ఎవరైనా ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే ఇతరుల్ని తక్కువ చేసి మాట్లాడితే, అవమానిస్తే వారి మీద గౌరవం ఉండదు. నిజమైన గౌరవం అంటే మనం లేని చోట కూడా మన గురించి మంచి మాటలు రావడం. నమ్మకం అంటే ఒకసారి దెబ్బతింటే మళ్ళీ పూర్తిగా చక్కదిద్దటం చాలా కష్టం. నమ్మకం అనేది ఒక గాజు పాత్ర లాంటిది. ఒకసారి పగిలితే ముక్కలు ముక్కలుగా అవుతుంది. మన మాట నిలబెట్టుకోవడం, చిన్న వాగ్దానం అయినా తప్పకుండా నెరవేర్చడం, మన ఆలోచనల్లో నిజాయితీ ఉండడం, ఇవే నమ్మకాన్ని నిలబెట్టే పునాదులు. ఒకరి నమ్మకాన్ని ద్రోహం చేయడం అంటే వాళ్ళ హృదయంలో చెరగని గాయం చేయడం. కాలం గడిచే కొద్దీ ఆ గాయం మానిపోతుందేమో కానీ ఆ మచ్చ మాత్రం మిగిలిపోతుంది. ప్రేమ అంటే కేవలం రొమాంటిక్ భావన మాత్రమే కాదు. తల్లిదండ్రులు పిల్లల కోసం రాత్రంతా మేల్కొని కాపలా కాసే ఆప్యాయత, భార్య తన భర్త పిల్లల కోసం వంట చేస్తూ ఎవరికి ఏది నచ్చుతుందో వాళ్లకు నచ్చేలా వంట చేయడంలో కూడా ప్రేమ ఉంటుంది. అలాగే స్నేహితులు ఒకరి కష్ట సుఖాల్లో ఇంకొకరు అండగా నిలబడడం, ఇవన్నీ ప్రేమను వ్యక్తపరిచే లక్షణాలే. గౌరవం, నమ్మకం, ప్రేమ ఇవి అడిగి తెచ్చుకోలేనివి. మన జీవితం, మన పద్ధతి, మన విలువలు ఎదుటివారికి నచ్చితేనే మనకు లభిస్తాయి. చివరిగా ఒక మాట, జీవితంలో మనం కోరుకునే ఎన్నో వస్తువులు ఉంటాయి. కొంతమంది డబ్బు కోసం పరిగెడతారు, మరికొంతమంది తమకు మంచి పేరు రావాలని ఆశపడతారు. కానీ అందరి మనసు లోతుల్లో నిజంగా కావలసింది మాత్రం గౌరవం, నమ్మకం, ప్రేమ. ఇవి ఎవరి ఇంటి దగ్గరికి వెళ్ళి కొంచెం గౌరవం ఇవ్వండి, కాస్త నమ్మకం పెట్టుకోండి, కొంచెం ప్రేమను చూపించండి అని అడిగితే దొరుకుతాయా? లేదు. ఎందుకంటే అవి భిక్షలు కావు, దొంగలించలేనివి, కొనలేనివి. ఇవి మన మనసు విలువ, మన ప్రవర్తన వల్ల సహజంగా లభించే వరాలు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.